మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. జనగణమన.
ఒకసారి చూడండి, మన మీద ఉన్నది జాతీయ కదా. ఎన్ని రంగులు ఉంటాయి? మూడే కదా. కాంగ్రెస్ పార్టీ జెండా కూడా మూడు రంగులే ఉంటాయి, కానీ దీని మధ్యలో ఒక చక్రం ఉంటుంది కదా. అది ఈరోజు సారు స్టార్ట్ చేస్తున్నారు, ఓకేనా? ఈ రోజు అని కాదు, ఈ తరతరాలుగా మీరు తర్వాత తెలుసుకుంటారు మీరు, ఓకేనా? Okay, big hands.
అలాగే.
పిల్లలు జెండా ఎగరగానే సెల్యూట్.
పైకి ఇలాగా పైకి చూడాలి ఎప్పుడు కూడా. చెప్పండి సార్. అలాగే సార్. అలాగే సార్.
Salute! Order! Salute! Order! Salute! Order! చాలా మరి పెద్ద రాజ్యంగా మనం చెప్పుకోవచ్చు. ఈనాడు మనం అందరము మరి సమాన హక్కులు, సమాన న్యాయము జరగాలంటే మరి మనం సాధించుకున్న ఆ స్వాతంత్ర దినోత్సవము, అలాగే మన పరిపాలించుకోవడానికి ఈ చట్టాలు, హక్కులు ఇవన్నీ మనం కల్పించుకున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా మనం మనందరి బాధ్యత మరి ఆ జెండాని గౌరవించి మన దేశాన్ని, మన ప్రాంతాన్ని మనం సక్రమంగా నడుపుకునేటట్లు చేయాలి. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన మరి మీ పెద్దలకు, అలాగే పాఠశాల ప్రధాన వారికి విన్నవించుకుంటూ విరమించుకుంటున్నాను.
అందరికీ శుభోదయం అండి. మరి ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం కదా. అంటే స్వాతంత్రానికి గణతంత్ర దినోత్సవానికి అసలు డిఫరెంట్ ఏంటి అంటే, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున మనకు స్వాతంత్రం వచ్చింది. అయితే ఈరోజు గణతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. అంటే ఈరోజు మనకు పూర్తిగా స్వాతంత్రం వచ్చినట్లుగా లెక్క వచ్చింది. అలాగే మరి అందరికీ నమస్కారం అండి. పేరెంట్స్కి, అలాగే మన హెచ్ఎం గారికి, మన అతిథిగా వచ్చినటువంటి హెచ్ఎం గారికి, అలాగే మన మాస్టర్కి, మన మన స్కూల్ స్కూల్ స్టాఫ్కి, అలాగే అంగన్వాడీ టీచర్ గారికి, అలాగే మిగతా తదితర అందరికీ కూడా మా నా యొక్క మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి మరి ముఖ్యంగా ఈరోజు ఈ గణతంత్ర స్వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నాకు ఒక చిన్న ఆలోచన చాలా రోజుల నుంచి కలిగిందండి. ఆ ఆలోచన ఈరోజు నేను బయటికి ప్రవేశపెట్టాను. అంటే ఏం లేదండి, పిల్లలకి చిన్న పాఠ్య పుస్తకాలు అనేవి అందజేయాలి అనే కోరిక ఎప్పటి నుంచో ఉంది. దాన్ని ఈరోజు చేద్దామని అనుకున్నాను. అదే మరి ఈరోజు మరి పిల్లలకు అందజేయాలని అనుకున్నాను. అయితే మరి thank you thank you అని మరి అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మాస్టర్లకు అలాగే పేరెంట్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి స్వ గణతంత్ర దినోత్సవం గురించి మన హెచ్ఎం గారు పూర్తి వివరాలు చాలా వివరంగా వివరించారు. Thank you అండి మాస్టర్ గారు, మీరు అతిథిగా మాకు వచ్చి ఇక్కడ మా జెండాను ఆవిష్కరణ చేసినందుకు thank you sir, thank you thank you so much. అలాగే మరి నేను ఇంతటితో ముగించుకుంటున్నాను.
హాయ్, బాగున్నారు అందరూ? ఈరోజు అందరూ వచ్చినట్టున్నారు, చాకలు ఇస్తారన్న. ఈ సభ వేదికగా అలంకరించినటువంటి పెద్దలకు, గ్రామ జనులకు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సత్యనారాయణ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పిల్లలు, నేను ఒకరోజు నడిచి వస్తాను, ఒకరోజు బండి మీద వస్తాను. గణ అంటే ఏంటి? గణ అంటే జనం, తంత్రం అంటే మంత్రం కాదు, నవ్వులాట కాదు. గణ అంటే ఏంటి? జనమే కదా. జనం ఉంటేనే మనం, అవునా కదా? మరి మీరు ఉంటేనే నేను, మరి మీరు రాకపోతే నేను ఎలాగరా?
ఈ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు మీ అందరు కూడా, పిల్లలందరూ కూడా.
చెప్పండి రా.
వినిపిస్తుందరా మీకు? ఏం వినిపిస్తుంది? సర్లే, నేర్చుకుందాం మెల్లమెల్లగా, అన్ని ఒకేసారి మనకు రావు. హలో, ఓకే అమ్మా.
సేమ్ టీ సార్ అని చెప్పండి.
మీరు అందరు కూడా మీరు స్కూల్కి రావట్లేదు, ఎస్పెషల్లీ పెంటల్గడ్డ. పెంటల్గడ్డ నుంచి నాకు చాలా మంది రావట్లేదు. వాళ్ళకి అలాగే వస్తాను కానీ రావట్లేదు. వాళ్ళు చెప్పి ఇలా నాకు చూసి చూడనట్టు ఉంటారో ఏంటో నాకు తెలియదు. కానీ గణతంత్రము అంటే పూర్తి రాజ్యాంగము మన అమలులో ఉన్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రచనలోని రెండు సంవత్సరాల పద్దెనిమిది పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాసి రాసినటువంటి ఒక హక్కుని మనం ఈ రోజు మనం పొందాం కాబట్టి ఇది గణతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటాం. అంటే ఏంటి, నీ రోజు నువ్వు యూనిఫామ్ వేసుకున్నావు, బూట్లు వేసుకుంటున్నావు, అన్నీ ఉంది. ఏజెన్సీ ప్రాంతంలో మొత్తం తిరుగుతున్నావు, నేను ఎస్టీ అని. ఒకప్పుడు సంతకు మనం వెళ్తే గిరిజనులు మనకు తగిలి తగిలి కొట్టేవాళ్ళు. వీడు కొండ నుంచి ఎక్కడో దిగి వచ్చేసాడు రా బాబు, వీడు వీడికి తగిలి తగిలి కొట్టేద్దాం అనేసి కొట్టేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కొట్టే పరిస్థితి ఉందా? అవసరమైతే మనమే కొట్టి తగులుతాం. కొట్టి తగలాలంటే ఏం చేయాలి? మనం చదువుకోవాలి. చదువుకోవాలంటే ఎక్కడ రావాలి? ఆ బడి ఉన్నా లేకపోయినా కాదు, బిల్డింగ్ ఉన్నా లేకపోయినా కాదు, ఈ టార్ప ఉంది కదా, ఇక్కడ కూర్చుంటే చాలు అక్షరాలు వస్తాయి. మీరు ఎక్కడ అల్ల పుల్లల గట్ల మీద వెళ్తే ఎంటకా పీతలు పడతారు, లేదా అలా చేపలు పడతారు. నేను వస్తున్నాను కదా, ఏసన్ను చేపలు ఏసన్ను వస్తున్నాను కదా. మరి రోజు మీరు.